జగిత్యాల బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు కేటీఆర్ వ్యాఖ్యలు దయ్యాలు వల్లించినట్లున్నాయని ఎద్దేవా చేశారు పెద్దపల్లి జిల్లా ధర్మార మండల కేంద్రంలో పర్యటించిన అడ్లూరి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన అడ్లూరి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు కేటీఆర్ మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయని ఎద్దేవా చేశారు పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని అపలపాలు చేసి రాచరిక పాలనను కొనసాగించారని ధ్వజమెత్తారు గత పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలిచ్చిన తీర్పుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తల ఎక్కడ పెట్టుకుంటారో ఆలోచించుకోవాలన్నారు పార్టీ ఫిరాయింపులకు ఆద్యం పోసిందే బీఆర్ఎస్ పార్టీ అని ఇప్పుడు పార్టీ ఫిరాయింపులపై మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు రానున్న స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు టీఆర్ఎస్ పిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేను మాట్లాడిన మాటలు ఎట్లాంటి దయ్యాలు వేదాలు వర్ణించినట్టునది పది సంవత్సరాలకి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి రాచరిక పరిపాలన చేసి దోసుకుని దాసుకొని ఇయ్యాల వీడియోలు పెట్టుకుంటా కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల గ్యారంటీ పథకాలు చెప్పింది నాలుగు కూడా అమలు చేయలేదంటారు మొన్న నిన్నగా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలు ఇచ్చిన తీర్పుకు కొంచెం తలకాయి పెట్టుకుంటాడో టీఆర్ఎస్ పిఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నాను ఆరు నెలల కింద మీ పరిస్థితి ఏంది ఆరు నెలల తర్వాత మీ పరిస్థితి ఏంది దానికి మీ మాట్లాడే ఈ మాట యొక్క ఏదైతే నీ మాట్లాడే నీ బాడీ లాంగ్వేజ్ మాట్లాడే యొక్క మాటతోనే తీవ్రంగా ప్రజలకు పది సంవత్సరాలు చేసిన మోసానికి ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలని అట్లా బుద్ధి చెప్పిండు అయినా కూడా గుణపాఠలు రాకుండా ఆత్మ పరిశీలన చేసుకోకుండా నిజవర్గ స్థాయిలోపట మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ మూడో ప్లేస్ పోయింది డిఫైడ్ గల్లంత అయింది ఒక్క సీటు కూడా గెలవలేదు ఎందుకని దాన్ ఆత్మ పరిశీలన చేయకుండా మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు ఇష్టానుసారంగా నోరుండ మాట్లాడితే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా బుద్ధి చెప్పాలని ఆ విధంగా బుద్ధి చెప్తారు కేటీఆర్కు హరీష్ రావు కానీ ఫిరాయింపుకి సూత్రధారి పాత్రధారి ఎవరు మీరు కాదని సూటిగా అడుగుతున్నా